Welcome to VB8 News. MPTC లావణ్యతో inter చేయడం జరిగింది. మూడు గ్రామాలకు ఇంటర్వ్యూ, మూడు గ్రామాలకు ఎంపీటీసీ. ఆమె చాలా ఆవేదన వ్యక్తం చేస్తుంది.
ఓట్లు ఎలా తీర్మానవుతాయని చెప్పేసి అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. గతంలో కూడా మాకు ఎలాంటి ఫండ్స్ రాలేదు. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఎలాంటి ఫండ్స్ ఇవ్వలేదు. ఎమ్మెల్యే తోటి కూడా మేము ఫైర్ చేశాం. చేసినా గానీ మేము చూస్తాం కదా, మేము చేస్తాం కదా అని మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పిన ఎమ్మెల్యే మల్లారెడ్డి మా గ్రామాలకు కూడా ఎలాంటి ఫండ్స్ కూడా ఇవ్వలేదని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు, కాంగ్రెస్ తరఫున సునీత పట్నం మహేందర్ రెడ్డి గారు, టిఆర్ఎస్ తరఫున రాగిడి లక్ష్మారెడ్డి గారు. మరి మూడు గ్రామాలలో ప్రజల యొక్క నాడి ఎలా వినిపిస్తారు? ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇంతకుముందు అయితే నేనైతే బీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఇచ్చి ప్రజలు ఏ విధంగా అంటే వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఎన్ని అన్యాయాలు చేసిర్రు, ఎన్ని భూ కబ్జాలు చేసిర్రు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఎందుకంటే ముసలి నుంచి చిన్నపిల్లల వరకు కూడా అర్థమైపోయింది. ఇప్పుడు మా దగ్గర ఎమ్మెల్యేగా మల్లారెడ్డి ఉండి ఎన్ని కబ్జాలు చేసిండో ప్రతి ఒక్క రోజు ఆయనది రాకుండా లేదు, మీడియాకు వచ్చేస్తూనే ఉంది, ప్రతి ఒక్క మీడియా మిత్రులకు తెలుసు, అలాగే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ వచ్చిన 100 రోజులలో కూడా వాళ్ళు చెప్పినది నెరవేర్చుకుంటున్నారు. ఇప్పుడు గ్యాస్ అయినా, మహిళలకు ఫ్రీ బస్ అయినా, ఇప్పుడు ఆగస్టులో రుణమాఫీ అన్నారు, అది కూడా చేసేసామని చెప్తున్నారు. ఈ ఎలక్షన్ అయిన తర్వాత అవి ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటున్నారు వాళ్ళు చెప్పినవి. అదే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిరంటే వాళ్ళు ఏం చెప్పినా కానీ వాళ్ళు నెరవేర్చుకోలేకపోయారు. ఇప్పుడు అదేంటి దళిత బంధు ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. ఇప్పుడు నేను ఎక్కడో కాకుండా డబిల్పూర్ విలేజ్లోనే చెప్తా, బర్మాజీగూడ, లింగాపూర్, నేనున్న ప్రజెంట్గా ఉన్న విలేజ్లలోనే చెప్తా, ఒక్కరికి కూడా ఒక డబుల్ బెడ్రూమ్ రాలేకపోయింది. ఒక్కరు కూడా ఇప్పుడు వాళ్ళు ఓటేయనీకి మాకేమి ఇచ్చిరని మేము ఓటేయాలి అని అడిగే పరిస్థితిలో ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళకు వేసే ప్రసక్తి అయితే లేదు. ఇప్పుడు మ్యాక్సిమం కాంగ్రెస్ పార్టీకే వేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి వస్తుంది. ఇప్పుడు పింఛను కూడా ముందు ముందు 4000 ఇస్తామన్నారు, అది కూడా ఇచ్చేస్తారు. మహిళలకు కూడా 2500 ఇస్తామని చెప్పారు, అది కూడా రేవంత్ అన్న కంపల్సరీ నెరవేర్చుకుంటారు. మేము కాంగ్రెస్ పార్టీ ఎట్లా అంటే ఒక వెనుకబడిపోయిన దాన్ని కూడా మేము కష్టపడి మేము మండల్లో అయినా ప్రతి దాంట్లో ముందుకుండి మేము నడిచినాము. కాంగ్రెస్ పార్టీ జెండాను ఎత్తుకొని ఒక ఎట్లా అంటే కాంగ్రెస్ని ముందుకు తీసుకురావాలి, ప్రజలు అన్యాయంగా వెనుక ఉండిపోతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. భూ కబ్జాల విషయంలో అయితే బీఆర్ఎస్లో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్కరు, నేను మండల్లో కూడా ఫండ్స్ విషయంలో కూడా నా విషయంలో ఏం జరిగిందంటే మీరు చూసుంటారు మీడియా మిత్రులు, ఫండ్స్ లేక ఓన్లీ వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్న సర్పంచ్లకు, ఎంపీటీసీలకు వాళ్ళే ఫండ్స్ ఇచ్చుకున్నారు. ఎంపీటీసీకి మేమిద్దరం ఉన్నామన్నమాట. నూతనకల్లో ఒక ఎంపీటీసీ, నేను. మా ఇద్దరికి ఫండ్స్ ఇవ్వకపోయేవాళ్ళు. మేము అట్లా చాలా ఫైట్ చేసినాం. మల్లారెడ్డితో ఫేస్ టు ఫేస్ ఫైట్ అయింది మాకు. అట్లా అయినా కానీ లేదు లేదు మేము చేసుకొస్తున్నాం కదా అనే విధంగా మాట్లాడిండు అనమాట. ఒక మహిళ అని కూడా చూడకుండా ఆయన కరెక్ట్ రెస్పాన్స్ అవ్వలేడు మాతోటి.
ఇప్పుడు ఇక్కడ 300 ఓట్లు ఎలా తారుమారైపోయాయి? అసలు ఇప్పుడు ఎలక్షన్లు ఇంకో 2-3 డేస్లో ఉన్నాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయి కూడా 5 మంత్స్ అవుతున్నాయి.
ఎలా?
ఈ 2 డేస్లో ఓట్లు ఎలా తీసేశారు? ఏంది దాని మీద మీ యొక్క స్పందన ఏంటి? మీ యొక్క అధికారంలో ఉన్నారు, ఎంపీటీసీగా ఉన్నారు ఇప్పటికీ, దాని యొక్క మీ స్పందన ఎలా?
నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నానండి చాలా.
మరి అధికారులకు
ఎందుకంటే అవన్నీ నా వార్డులో ఉన్నాయి, అవి నా బూత్లో ఉన్నవే. ఇప్పుడు 10, 11, 12 ఈ బూతులలో ఉన్నవి ఒకేసారి ఇప్పుడు వాళ్ళు 40-50 సంవత్సరాల నుంచి ఓటు హక్కుతో వినియోగించుకుంటున్నారు. మన భారతీయ చట్ట ప్రకారం ఏంటంటే మనం ఓటు వేస్తున్నామంటే మనం బ్రతికున్నామని. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వేసి ఈ రేపు ఎల్లుండి ఓటు పెట్టుకొని మాకు ఓటు హక్కు లేదంటే వాళ్ళు చనిపోయిరా? అదే విధంగా కదా ఇప్పుడు సడన్గా ఇట్లెట్లా తీసేస్తారు? ఆ విధంగా అయితే నేను చాలా విధాలు ఖండిస్తున్నా. వాళ్ళు ఎవరు తీసిర్రో వాళ్ళనైతే తీవ్రంగా ఖండించాలని కోరుతున్నా. యథావిధిగా వాళ్ళకు రేపు ఎల్లుండి ఎంపీ ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి యథావిధిగా ఓటు హక్కు కల్పించాలని కోరుతున్నాను నేను.
సార్, డబిల్పూరు 3 బూతుల్లో 3, 4, 3, 10, 11, 12, 13, 13 ఈ 4 బూతుల్లో 320 ఓట్లు మరి ఎవరు తీసేసిర్రు? అధికారికంగా తీసేసిరా లేదా వేరే రకంగా తీసేసిరా? వాళ్ళను కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి ఫిర్యాదు చేయడం జరిగిందండి. వాళ్ళంటూ తీసేసే విధానం అయితే లేదు, అది ఎవరు తీసేసిర్రు వాళ్ళపై చర్య తీసుకుంటామని చెప్పేసి VB8 న్యూస్కు మన ఎంపీటీసీ గారు హేమలత గారు ఆరోపిస్తున్నారు.
హేమలత
ఇక్కడ ప్రజలను కూడా కనుక్కుంటే వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు, ఈ 3 డేస్లో ఓట్లు పోవడం ఏంటి, మేము బ్రతుకుండగా మా ఓట్లు తీసేయడం ఏంటి, మా పైన తీసేసిన వారిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారిని కూడా VB8 news నుంచి ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కూడా మేము కోరడం జరుగుతుంది. వీళ్ళకి తగు న్యాయం చేయాలని చెప్పేసి. ఏమి లేదు, ఇంకో 3 డేస్ అయితే ఎలక్షన్స్ అవుతాయి.
ఎలక్షన్ ఉంది.
320 ఓట్లు తీసేయడం అంటే ఇది సహజమైన విషయం కాదు.
కరెక్ట్గా కలెక్టర్ గారు తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కూడా VB8 news నుంచి మీకు సవాల్ చేయడం జరుగుతుంది సార్. ప్లీజ్ వీళ్ళని పట్టించుకొని W2 విలేజ్లో 300 ఓట్లు ఎలా తీసేశారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి VB8 news కోరడం జరుగుతుంది.